Hi friends, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri Vlogs. ఈ రోజు మనము కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున మనం బుగ్గ మల్లేశ్వర స్వామి టెంపుల్ అయితే దర్శించుకుంటున్నాం అనమాట. ఈ టెంపుల్ యొక్క విశిష్టత అయితే చాలా ఉందన్నమాట. మీకు మొత్తం వీడియోలో కూడా మొత్తం చూపిస్తాను, వచ్చేయండి. ఈ వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మనం టెంపుల్ లోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మీకు బుగ్గ మల్లేశ్వర స్వామి టెంపుల్ అంటే ఏమిటి, బుగ్గ మల్లేశ్వర స్వామి టెంపుల్లో బుగ్గలో ఒక నీళ్లు వస్తా ఉంటాయి అనమాట. ఆ బుగ్గలో వాటర్ తీసి స్వామివారికి డైరెక్ట్ గా అభిషేకాలు చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అది మొత్తం కూడా మీకు మొత్తం క్షుణ్ణంగా చూపిస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్, let's go.
పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తారని తెలియజేస్తున్నాము.
ఇప్పుడు మనం అయితే టెంపుల్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
స్వామివారి దగ్గర ఓం నమో నారాయణ.
ఇప్పుడే మనం అయితే బుగ్గ మల్లేశ్వర స్వామి టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాం అనమాట. చూడండి, ఇగో ఇప్పుడు ఈ ఆలయమే బుగ్గ మల్లేశ్వర స్వామి ఆలయము.
స్వామివారి
ఇందులోనే అనమాట స్వామివారికి ఆ బుగ్గలోంచి వాటర్ తీసి అభిషేకం చేస్తా ఉంటారు ఈ టెంపుల్ అనమాట.
చెంతన ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర
చూస్తున్నారు కదా, ఇక్కడ మండపం ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట టెంపుల్. ఈ టెంపుల్లో రెండు కోనేరులు కూడా ఉన్నాయి అనమాట. ఆ రెండు కోనేరుల గురించి కూడా మీకు చూపిస్తాను.
టెంకాయలు సమర్పించి
చాలా అద్భుతమైన టెంపుల్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోదగ్గ ప్లేస్ అనమాట.
స్వామివారి ఉసిరి చెట్టు కింద దీపారాధన వేసి శ్రీ పద్ధతిన బుగ్గమల్లేశ్వర స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాము.
ఇప్పుడు మనం అయితే టెంపుల్ లోకి వెళ్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. మేము వచ్చేసరికి మా ఫ్యామిలీ అందరం కూడా వచ్చేసాం అనమాట. ఇక్కడ నాగబంధన ఉందన్నమాట, చూస్తున్నారు కదా. ఇక్కడ నాగబంధనకి అందరూ కూడా పూజలు చేస్తా ఉంటారు.
మొదటి వాస్తవ్యులు తాడిపల్లి భాస్కర్రావు గారు స్వామివారికి నమస్కరించి 200 రూపాయలు కానుక సమర్పిస్తున్నారు.
చూస్తున్నారు కదా, ఆ బుగ్గలోంచి వచ్చే వాటర్ ఇటు నుంచి వస్తాయి అన్నమాట. అభిషేకం చేస్తున్న వాటర్ మొత్తం కూడా ఇటే వచ్చేస్తాయి. ఈ వాటర్ మొత్తం కూడా కృష్ణానదిలోకి వెళ్తాయి అన్నమాట పైపుల ద్వారా.
స్వామివారి వారిని వారి కుటుంబాన్ని చందా చెల్లించినటువంటి వారికి స్వామివారి ప్రతి సోమవారము మరియు మాళా అమావాస్య నుండి ఓం నమః శివాయ.
ఈ ప్లేస్ చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా ఇక్కడికి వస్తే ఎంతో హాయిగా ఉంటుంది అనమాట మనసుకి.
శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి వారి
స్వామి దర్శనం చేసుకుని ఆ బుగ్గలో ఉన్న వాటిని స్వామివారికి అభిషేకంగా చేసి కనుక మనము చేస్తే చాలా పుణ్యం అనమాట. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున దర్శించుకోవటం చాలా అద్భుతం అనమాట ఈ టెంపుల్ని. చూస్తున్నారు కదా, ఈ చూడండి ఉసిరికాయలు ఎన్ని ఉన్నాయి ఈ చెట్టుకి. ఈ ఉసిరి చెట్టు కింద అందరూ కూడా పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. చాలా మంచిదన్నమాట. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ప్రతి ఒక్కళ్ళు కూడా దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు.
చూస్తున్నారు కదా, పిల్లలు హాయిగా ఆడుకుంటున్నారు అన్నమాట. ఇక్కడ బాగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి శశిధర్ కనిష్క్ కూడా ఎట్లా ఆడుకుంటున్నారు. ఈ గుడిలో చూస్తున్నారు కదా, ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట ఉంటది అనమాట. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి అయితే ఉందన్నది అనమాట. ఇందులో ఇప్పటికి కూడా నాగపాము ఉంటాయంట. ఇప్పుడే ఇంకా మేము కూడా ఈ ఉసిరి చెట్టు కింద దీపాలు అయితే వెలిగిస్తున్నాం అనమాట. మా ఫ్యామిలీ అందరం కూడా, ముగ్గురు అన్నదమ్ములము, అమ్మ నాన్న అందరం కూడా వచ్చామన్నమాట. వదిన వాళ్ళందరూ కూడా.
Hi friends,
ఇక్కడ ఏంటంటే ఇంకా ఇప్పుడు మేము ఈ కార్తీక మాసంలో ఒత్తులను అయితే వెలిగించబోతున్నాము. చూద్దాం. అది కూడా పూజకైతే రెడీ చేస్తున్నారు. ముగ్గురు కూడా ముగ్గులు వేస్తున్నారు అనమాట.
అది నీళ్ళు వాళ్ళకి.
ఇది వచ్చేసరికి చందు కూడా చేస్తున్నాడు. చందు వంశీ కూడా పూజ చేస్తున్నారు అనమాట.
hi friends, Bugga Malleswara Swamy కాడికి వచ్చాం టెంపుల్ కి. మా మమ్మీ వాళ్ళు పూజ చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము బుగ్గ మల్లేశ్వర స్వామికి వచ్చాం. మా మమ్మీ వాళ్ళు పూజ ఇప్పుడే స్టార్ట్ చేశారు.
ఇప్పుడే
పాము పుట్ట కూడా ఉంది. మా చెల్లి వాళ్ళు ఆడ ఆడుకుంటున్నారు.
ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసంలో మేము కూడా కార్తీక పౌర్ణమి రోజున అందరం ప్రతి ఒక్కళ్ళ ఫ్యామిలీలో మొత్తం అందరం కూడా ఈ రోజు ఒత్తులు వెలిగించడం అయితే జరుగుతుంది అనమాట. 365 ఒత్తులు, పిల్లలం పెద్దలం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా ఒత్తులు వెలిగించామన్నమాట. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అన్ని దీపాలు అవన్నీ కూడా వెలిగించామన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనం టెంపుల్లోకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాము అని.
శివలింగంపై పడతాయని తెలియజేస్తూ ఉన్నాను. స్వామివారి నవగ్రహ మండపారాధన అనేది చాలా సువిశాలంగా పెద్దగా ఎడమవైపున కట్టి ఉన్నారు. అక్కడికి వెళ్ళి మీరు హర హర మహాదేవ, హర హర మహాదేవ శివాయ. ఓం నమో పార్వతీ పదే. హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ.
గురువదేభ్యో గురుతవదేభ్యో నమో నమో వ్రాతేభ్యో వ్రాతవదేభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యః క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యః రథపతిభ్యశ్చ వో నమో నమో సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రభ్యः సంగహేతుభ్యశ్చ వో నమో నమః తక్షభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కర్మాలేభ్యశ్చ వో నమో నమః పుణ్యసేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః శివుభ్యో మన్నగుభ్యశ్చ వో నమో నమో గృహేభ్యశ్చ నేభ్యశ్చ వో నమో నమః అశ్వభ్యః కవలిభ్యశ్చ వో నమః నమో భవాయ రుద్రాయ నమః సర్వాయ వరదాయ నమో అనేక గ్రీవాయ శ్రీకంఠాయ శ్రీకంఠాయ యుక్తకేశాయ నమః సహస్రాక్షాయ సర్వన్మనే నమో వృషాయ శివవిష్టాయ నమో మేషిష్టమాయ మలయ నమో భద్రాయ వామనాయ నమో వ్రతే ప్రతీయతే నమో వృతాయ సంప్రాప్తనే నమో క్రియాయ బ్రహ్మాయ నమః అషవేషాయ నమః దీజాయ నమో జ్యేష్ఠాయ గణేశాయ నమః పూర్వజాయ పరజాయ నమో వత్సవాయ పగల్పాయ నమో జన్యాయ శ్రీయాయ నమః శోభ్యాయ జగదభ్యాయ నమో యామ్యాయ క్షేమ్యాయ నమో వరవర్యాయ నమో సౌఖ్యాయ నమో. వాళ్ళు పంపించము జనాన్ని నీళ్లు పోసుకో. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ యొక్క దేవాలయం Palnadu జిల్లా morjampadu గ్రామ శివారులోని శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి దేవాలయంగా వెలిసి ఉన్నదండి. ఈ యొక్క దేవాలయం పిడుగురాళ్ళకి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ యొక్క దేవాలయ విశిష్టత ఏంటంటే స్వామివారి పక్కనే గంగమ్మ తల్లి ఎప్పుడు కొలువై ఉంటుంది. ఆ యొక్క నీటిలోనే ఆ యొక్క స్వామివారికి ఎప్పుడు కూడా అభిషేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ నీళ్లు ఎన్ని తీసి ఎన్ని బిందెలు తీసినా కూడా ఎప్పుడు కూడా తరగకుండా ఎప్పుడు అంతే ఉంటాయి. ఈ నీళ్లు నిరంతరం ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏందన్నా కూడా ఎవరికి కూడా ఆధారం తెలుపు చిక్కలేదు. 365 రోజులు కూడా ఈ యొక్క ఉదకం నీరు అంతే ఉంటుంది. ఈ యొక్క నీళ్లతోనే స్వామివారి పొంగళ్ళు అభిషేక కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారండి. ఈ యొక్క దేవాలయం సుమారు 400 సంవత్సరాల పూర్వం బయటపడి ఉన్నది. ఈ దేవాలయం ఎప్పుడు నిర్మించారు, ఎవరు ప్రతిష్ఠ చేశారనేది కూడా ఎటువంటి ఆనవాలు దొరకలేదు. అప్పటి నుంచి సుమారు ఏంటంటే చూసిన వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈ యొక్క దేవాలయం చాలా వేల సంవత్సరాల క్రితం నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నారండి. ఈ యొక్క దేవాలయానికి ప్రతిరోజు కూడా నిత్య ధూపదీప నైవేద్యాలు, అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా కార్తీక మాసం నెల రోజులు విశేషంగా అభిషేక కార్యక్రమాలు, ఆశ్వయుజ మాసం దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు, మహాశివరాత్రి కూడా అత్యంత వైభవపేతంగా తిరునాళ్ళ మహోత్సవం, అభిషేక కార్యక్రమాలు అంతా కూడా జరుగుతూ ఉంటుందండి. దేవాలయం వెనక భాగమున నాగబంధనం కూడా ఉంది. ఆ నాగబంధనాన్ని చూసిన దాన్ని బట్టి ఈ యొక్క దేవాలయం ఋషులు ప్రతిష్ఠ చేశారని చెప్పి చెప్పుకొస్తుంటారు. ఈ యొక్క దేవాలయం సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కృష్ణానది కూడా ఉన్నది. ఆ యొక్క కృష్ణానదిలో ఆ యొక్క ఋషులు స్నానం ఆచరించి రోజు కూడా వచ్చి ఈ యొక్క దేవాలయంకి వచ్చి పూజా కార్యక్రమం నిర్వర్తించుకుంటారని చెప్పుకుంటూ వస్తారండి.
ఈ బుగ్గ మల్లేశ్వర స్వామి టెంపుల్ అనేది morjampadu లో ఉంటుందండి, Palnadu జిల్లా. ఏంటంటే ఇక్కడ ప్రస్తుతం చూస్తున్నారు కదా మీరే లైవ్ గా, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామి వారికి స్వయంగా అభిషేకం అయితే చేస్తా ఉంటారు. అది కూడా ఆ వాటర్ కూడా స్వామి వారి పక్కనే ఉన్న బుగ్గలోంచి అయితే వస్తా ఉంటాయండి. మనం ఎన్ని నీళ్ళు అయితే తీస్తామంటామో అన్ని నీళ్లు అనేది వస్తా ఉంటాయి. ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏమిటి అనేది ఇంతవరకు కూడా ఎవరికి అందుబాటులో లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ విధంగా స్వామివారికి డైరెక్ట్ గా ఎవరంతటి వాళ్ళు అభిషేకం చేయడం అయితే జరుగుతుంది అనమాట. మనం ఈ బుగ్గలో నీళ్లు తీసుకొని స్వామివారికి అయితే అభిషేకం చేస్తున్నాం అనమాట. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
చూస్తున్నారు కదా, ఈ అవకాశం అనేది మనకి ఏ టెంపుల్లో కూడా మనకి దొరకదనమాట. ఈ ఒకే ఒక్క టెంపుల్ అనమాట. మనంతటికి మనము స్వామివారి పక్కనే వచ్చే నీటి నుంచి, గంగాజలం నుంచి మనం అయితే స్వామివారికి అభిషేకం చేయడం కూడా మనకి ఎంతో పుణ్యం అనమాట. హర హర మహాదేవ శంభో శంకర,
ఓం నమ శివాయ,
హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. చూసాం కదా, మనము శివునికి అభిషేకం చేసి మన చేతులతో శివునికి ఆ బుగ్గలోంచి వచ్చే వాటితో అభిషేకం చేయడం అయితే చాలా ఆనందంగా ఉందన్నమాట. ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ ఎక్కడ గుడిలో కూడా లేని విధంగా మనకి ఇక్కడ మన Palnadu జిల్లాలో morjampadu లో ఉండటం అయితే చాలా విశేషం. అందుకనే ఇక్కడ ప్రతిరోజు కూడా ప్రతి సోమవారం కూడా ఇక్కడ భక్తులు తండోపతండాలుగా వస్తారు. అంతేకాకుండా కార్తీక మాసము ఇటువంటి రోజులు అయితే ఇంకా చెప్పే పని లేదన్నమాట. చాలా మంది ఎక్కడెక్కడ నుంచో భక్తులు అయితే వస్తా ఉంటారు. ఆంధ్ర తెలంగాణ కాకుండా నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వచ్చి భక్తులు స్వామివారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ కోరికలు అయితే తప్పక నెరవేరుతున్నాయని, అంతేకాకుండా సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని ఎంతో మంది అయితే ఇక్కడ భక్తులు రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ ఇంకా ఈ టెంపుల్లో ఏమేమి ఉన్నాయో మీకు కోనేరులు కూడా ఉన్నాయని చెప్పా కదా, అవి కూడా చూపిస్తాను, వచ్చేయండి.
బుగ్గమల్లేశ్వర స్వామి వారి శివలింగం పక్కనే ఇక్కడ వృద్ధమల్లేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఇది కూడా చాలా పురాతనమైన దేవాలయము. ఇది శ్రీశైలంలో మాత్రమే శివలింగం పక్కన ఇంకొక వృద్ధమల్లేశ్వర స్వామి ఆలయం ఉన్నది. అట్లే ఇక్కడ కూడా ఈ ప్రాంగణంలో వృద్ధమల్లేశ్వర స్వామి ఆలయము, భ్రమరాంబ అమ్మవారి ఆలయం కూడా పైననే స్వామివారి పక్కన పైననే ఉంటాయి.
Bugga Malleswara Swamy వారి ఆలయం పక్కన వృద్ధమల్లేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. వృద్ధమల్లేశ్వర స్వామి ఆలయం పైన శ్రీశైలంలో మాదిరిగానే ఆ భ్రమరాంబ అమ్మవారు స్వామివారికి వాయువ్యం వైపున ఎత్తుమైన ఉంటారు. ఇక్కడ శ్రీశైలానికి ఈ గుడికి చాలా పోలికలు ఉన్నట్టుగా తెలుస్తుంది. స్వామివారి గుడి వెనక వైపున నాగబంధం ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాంగణంలో రెండు పుట్టలు ఉన్నాయి. ఒకటి ఆగ్నేయంలో, రెండు వాయువ్య మూలంలో రెండు పుట్టలు ఉన్నాయి ఈ ప్రాంగణంలో. దీని యొక్క మహత్యం వలన నాగదేవతలు స్వామివారిని ఇన్ని కాలాల పాటు నుంచి రక్షించుకుంటూ వస్తున్నారని చెప్పి ప్రతీతి. ఇప్పటికి కూడా స్వామివారిని నాగదేవతలు స్వామివారిని పూజిస్తుంటాయని, మనకు కనపడని రూపంలో వచ్చి స్వామివారిని రాత్రిపూట పూజించి అభిషేకం చేసుకుంటాయని కూడా ఇక్కడ ప్రతీతి. ఈ పుట్టలు పూర్వకాలం నుంచి దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ పుట్టలు ఏమైనా ఉన్నాయి.
ఫ్రెండ్స్, మా దర్శనం అయితే అయిపోయింది అనమాట. మేము అందరం కూడా స్వామివారికి అభిషేకం చేయడం అయితే జరిగింది అనమాట బొగ్గుల వాటర్తో. అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడ అందరం కూడా కూర్చొని ఇంకా ప్రసాదాన్ని అయితే ఆరగిస్తున్నాము. అందరం కూడా కార్తీక మాసంలో మేము ఒత్తులు అయితే వెలిగించాము అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా 305 ఒత్తులు వెలిగించాము.
హర మహాదేవ శంభో.
హర హర మహాదేవ. మల్లేశ్వర స్వామి వారికి జై.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటాం friends. Thank you friends, bye.